ఏదో సామెత ఉంటుంది, పాత సామెత, కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడింది అనేది. ఇప్పుడు అదే జరిగింది కాకినాడలో. వాస్తవానికి కాకినాడలో చాలా చోట్ల ఎక్కువగా కనిపించేవి డెంటల్ హాస్పిటల్స్ కనిపిస్తూ ఉంటాయి. చాలా వీధుల్లో, ప్రతి వీధిలో ఎక్కడ చూసినా సరే డెంటల్ హాస్పిటల్ ఉంటుంది. అది నిజంగా హాస్పిటలా, ట్రీట్మెంట్ ఇస్తున్నారా, అక్కడ డాక్టర్లు ఉన్నారా లేదా అనేది కూడా ఎవరికీ తెలియదు. ఒక ఇల్లులాగా ఉంటుంది, ఆ ఇంట్లో ఒక పెద్ద బోర్డు ఉంటుంది బయట రకరకాల పేర్లతో, అదొక దంత వైద్యశాల, డెంటల్ హాస్పిటల్. ఇప్పుడు కాకినాడ జిల్లా సర్పవరంలో పిప్పన్ను నొప్పి వచ్చింది, పంటి నొప్పి వచ్చింది అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిన మహిళ శవమై తిరిగి వచ్చింది. ఇది కాకినాడ సర్పవరం జంక్షన్ దగ్గర జరిగింది. పిప్పు పళ్ళు నొప్పి భరించలేక ఆసుపత్రికి వచ్చిన మహిళ ఆ దంత వైద్యురాల నిర్వాకంతో ఏకంగా ప్రాణాన్నే కోల్పోవాల్సి వచ్చింది. కాకినాడ జిల్లా రూరల్ మండలం రమణయ్యపేట శివారు గైగోలుపాడుకు చెందిన మేడిశెట్టి దుర్గాభవాని ముప్పై ఎనిమిదేళ్లట. ఆ పిప్పన్ని నొప్పితో గత నెల ముప్పయో తేదీ రాత్రి ఆ సర్పవరం జంక్షన్లో ఉన్న గోదావరి డెంటల్ ఆసుపత్రికి వచ్చింది. పరీక్షించిన వైద్యురాలు సంజయ్ రాణి ఆరు పళ్లకు ఇంజక్షన్లు ఇచ్చి వాటిని ఒకేసారి తొలగించారు. అక్కడ కాటన్ పెట్టి అదే రోజు రాత్రి ఇంటికి పంపించేశారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పళ్ళ నుంచి రక్తం రావడంతో, వాంతులు అవ్వడంతో వైద్యురాలకి చాలాసార్లు ఫోన్ చేశారట. ఆమె స్పందించలేదు. వెంటనే దుర్గా భవానీని అర్ధరాత్రి సమయంలో స్థానిక ట్రస్ట్ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ మూడు రోజులు చికిత్స పొందిన తర్వాత దుర్గా భవానీ మళ్ళీ తీవ్ర అస్వస్థతకైతే గురైంది. డాక్టర్లు పలు వైద్య పరీక్షలు చేశారు. ఈ పరీక్షల్లో ఆమెకి బోన్ మ్యారో క్యాన్సర్ ఉంది అనే చెప్పి తేలిందట. మెదడులో తీవ్ర రక్తస్రావం అయిందట. ఆ తర్వాత ఆమె బ్రెయిన్ డెడ్ అయిందని గుర్తించారు. వెంటనే సోమవారం రాత్రి కూడా తనతో మాట్లాడిన భార్యకు మంగళవారం ఉదయానికల్లా సీరియస్ అయింది. సీరియస్ అవడమే కాదు, చూస్తే లేచి చూస్తే ప్రాణాలు కూడా లేవట, ప్రాణం కోల్పోయింది అనేది ఆమె భర్త వెంకటరామ్ చెప్తున్నారు. క్యాన్సర్ ఉన్న సంగతి తమకు తెలియదని, అయినా ఒక్క రోజులోనే బ్రెయిన్ డెడ్ ఎలా అవుతుంది చెప్పాలని చెప్పి వైద్యులు నిలదీశాడు. తన భార్య చనిపోవడానికి కారణమైన దంత వైద్యురాలిపై చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ట్రస్ట్ ఆసుపత్రి వైద్యులపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. అయినా ఒకేసారి ఆరు పళ్ళు ఆరు దంతాలు తీసేయడం ఏంటో మరి వాళ్ళకి అవగాహన ఉందో లేదో, తీవ్ర రక్తస్రావం అవుతుంటే ఇంటికి ఎలా పంపించేస్తారు, ఆరు పళ్ళు ఒకేసారి తీసేయచ్చా లేదా, అలా బ్లడ్ కారుతున్నా ఇంటికి పంపించచ్చా సరైన ట్రీట్మెంట్ చేసి. నిజంగా చాలా దంత వైద్యశాలల్లో అనుభవంతో కూడిన వైద్యం చేస్తున్నారా, లేదంటే తెలిసి తెలియని వైద్యం చేస్తున్నారా? చివరికైతే ప్రాణాలు అయితే కోల్పోతున్నాయి. కాకినాడ వాసుల్ని మరో మరోసారి భయాందోళనకు గురి చేస్తున్న అంశం ఇది.